నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆ, విషయం ఏంటంటే, ఆ, రెండు మూడు రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ అనే దాని మీద ప్రచారం అవుతోంది. ఆ, అది ఎట్లా తయారైందంటే, తెలిసినోడు మాట్లాడుతున్నాడు, తెలియనోడు మాట్లాడుతున్నాడు, చదువుకున్నోడు మాట్లాడుతున్నాడు, జ్ఞాని అజ్ఞాని అందరూ మాట్లాడుతున్నారు. ఎవరో చెప్పింది అని కాకుండా ఒకటైతే వాస్తవం. ఎందుకంటే నిన్న పంపించినట్టు ల్యాబ్ రిపోర్ట్లో యాజ్ ఏ కామన్ మ్యాన్గా నేను అబ్జర్వ్ చేసింది, మీరు కూడా అబ్జర్వ్ చేయండి, కావాలంటే స్టేట్ రిపోర్ట్స్ అన్ని కూడా పెడతాను. ఆ, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక సపరేట్ డొమైన్ ఉంటుంది. మెయిల్స్ ఏ డిపార్ట్మెంట్ పంపించినా కూడా ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన డొమైన్ ఉంటుంది. కానీ నిన్న పంపించిన ల్యాబ్ రిపోర్ట్లో ఆ డొమైన్ లేదు, ఒక ప్రైవేట్ వ్యక్తి పేరు ఉన్నట్లుంది. ఇది నిజంగా తప్పుడు సంకేతంగానైతే క్రిమినల్ చర్యలు తీసుకుని ముందు వాడిని లోపలేయండి. Thank you.